నా పేరు కుటెం నాగరాజు, మాది కాసినపల్లి గ్రామం, బయ్యారం మండలం, మహబూబాబాద్ డిస్టిక్. నేను ఆ మొక్కజొన్న కలుపు కొరకు, గడ్డి కొరకు Pixelin major అనే గడ్డి మందుని వాడాను. ఇది రాజన్ కలుపు మందు. ఇది రెండు కలిపి కొట్టాను, మంచిగా పనిచేసింది. ఇంకా కొట్టేది కూడా కొంచెం ఉంది. ఇంకా ఇటు ఇటు సైడ్ ఏమో కొట్టాను మొత్తం, ఇతర సైడ్ కొంచెం ఉంది ఇంకా కొట్టేది.
ఇప్పుడు కొట్టిన తర్వాత ఎలా పనిచేస్తుందన్న? ఏ గడ్డి కంట్రోల్ అయిందన్న?
అన్ని అన్నీ ఆల్రౌండ్ మొత్తం గడ్డీలన్నీ మొత్తం మంచిగా పనిచేసింది. కలుపు కూడా లేకుండా మంచిగా చనిపోయింది. మొక్కజొన్నకైతే ఏం కాలేదు, అన్ని గడ్డీలకైతే వాడుకోవచ్చు, మంచిగా పనిచేసింది.
అన్ని రకాల గడ్డి జాతి కంట్రోల్ అయిందన్న?
అన్ని రకాల గడ్డి జాతులు పని మంచిగా పనిచేసింది.
ఎక్కడ తీసుకున్నారన్న ఇది?
ఇది క్రాంతి ఫెర్టిలైజర్ షాప్లో తీసుకున్నాము, కొత్తపేటలో. Pixelin వారి మేజర్ అట్రాజిన్ వాడాను. కలుపు మంచి పూర్తిగా మంచిగా చనిపోయింది. కలుపులు మొత్తం మంచిగా చనిపోయింది. తోటి రైతులు దీన్ని వాడుకోవచ్చు, బాగా పనిచేసింది.